జై శ్రీమన్నారాయణ. రామా, గతంలో శ్రీ మహావిష్ణువు ఈ విష్ణు ధనుస్సుతోనే యుద్ధం చేసి రాక్షసవధ చేశాడు. ఓ రామా, ఇదిగో ఇవన్నీ నువ్వే తీసుకో, ఇవన్నీ నీకోసమే. దత్వా రామాయ భగవాన్ అగస్త్యః అని అవన్నీ చూపించి, రామా ఇవన్నీ నీకే అని చెప్పి ధనుర్బాణాలని కత్తిని అగస్త్య మహాముని శ్రీరామచంద్రుడికి ఇస్తూ ఉన్నారు. ఇస్తూ పునరబ్రవీత్, మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
అగస్త్య మహాముని శ్రీరామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, నన్ను చూడటం కోసం మీరు రావటం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ప్రీతోస్మి భద్రంతే రామా, నీకు సీతకు లక్ష్మణుడికి మంగళం అగుగాక అంటూ అగస్త్య మహాముని వారికి మంగళాశాసనం చేస్తూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, రామా, మీరు ప్రయాణములో బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నారు. ఎందుకంటే అధ్వశ్రమేణ వాంఖేదో బాధతే, చెమటలు కూడా వస్తూ ఉన్నాయి. సీతకు కూడా వ్యక్తం ఉత్కంఠతే చాపి మైథిలి జనకాత్మజ, విశ్రాంతి కావాలి సీతకు కూడా, చాలా అలసిపోయింది సీతమ్మ. హో రామా, ఏషాహి సుకుమారీ చ, పాపం సీత ఎంత సుకుమారో కదా, అయినా నీతో నీ మీద ప్రేమతో ఈ వనానికి వచ్చింది రామా. వనం ప్రాప్త భర్తృస్నేహ ప్రచోదిత. హో రామా, ఇట్లాంటి దుఃఖాలు దుఃఖైశ్చ నా విమానిత, ఎప్పుడూ సీత చూసి ఉండదేమో ఇట్లాంటి కష్టాలు, అయినా నీతో వచ్చింది కదా రామా. అయితే హో రామా, ఇప్పుడు నువ్వు ఈ ఆశ్రమంలో సీతకు ఏది కావాలంటే అది చెయ్యి, ఏది సీతమ్మకు సంతోషాన్ని కలిగిస్తుందో తథా కురు, అదే చెయ్యి, అట్లాగే చెయ్యి. రామా, సీత నీతో ఈ అడవికి రావటం అనేటటువంటిది చాలా గొప్ప విషయం రామా. సాధారణంగా కష్టాలలో స్త్రీలు భర్తని వదిలేస్తూ ఉంటారు కొంతమంది, కానీ కష్ట సమయంలో కూడా సీత నిన్ను అనుసరిస్తోంది, నీతోనే వస్తోంది. హో రామా, కొద్ది స్త్రీలలో చాంచల్యం ఉంటుంది, అనాలోచితంగా పనులు చేయటం లాంటి గుణాలు ఉంటాయి కొద్ది స్త్రీలలో. కానీ ఇయంతు భవతో భార్య, నీ భార్య సీతలో మాత్రం దోషైరేతై వివర్జిత, అట్లాంటి దోషాలు ఏమీ లేవు ఈ సీతమ్మలో.
హో రామా, ఈ విషయంలో సీతను తప్పనిసరిగా మనమందరం మెచ్చుకోవాలి. శ్లాఘ్యాచ, అరుంధతి లాంటి పతివ్రత ఈ సీతమ్మ నీతో వస్తోంది. హో రామా, మీరు ముగ్గురు ఇక్కడ ఉండండి, హాయిగా ఆనందంగా ఉండండి. మీకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేశాను. మీరు ఉండాల్సినటువంటి ప్రదేశాన్ని అలంకృతోయం దేశశ్చ, బాగా అలంకరించి కూడా పెట్టాను అని అగస్త్య మహాముని రామచంద్రుడితో అంటూ ఉంటే రాముడు అంటున్నాడు మళ్ళీ, ఓ మహామునే ధన్యోస్మి అనుగృహీతోస్మి. హో మహామునే, ఇదంతా మీ అనుగ్రహమే. మా ముగ్గురి వల్ల మీరు సంతోషించటం అనేటటువంటిది అది మా అదృష్టం, అదే మా ధన్యత. అయితే ఓ మహామునే, మేమిక్కడ ఉండం, వేరే ఒక స్థలాన్ని చూపించండి, మేము అక్కడికి వెళ్ళి ఆశ్రమం కట్టుకుంటాం. ఆ మాట రాముడు అనగానే అగస్త్య మహాముని ధ్యాత్వా ముహూర్తం, ఒక్క క్షణం ఆలోచించారు ఆ మహాముని. ఆలోచించి మళ్ళీ ఇలా అంటూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.